Hello everyone, welcome back to our channel. Present అయితే నేను హైదరాబాద్లో ఉన్న నా వీడియోస్ని రెగ్యులర్గా చూసే వాళ్ళకైతే తెలిసే ఉంటుంది. ఒకవేళ తెలియని వాళ్ళైతే నా వీడియోస్లో అయితే చాలా అయితే హైదరాబాద్ వీడియోస్ అయితే ఉన్నాయి, వ్లాగ్స్. సో మీరైతే చూసేయచ్చు. ఈ వ్లాగ్లో అయితే నేను ఒక ప్లేస్కి అయితే వెళ్తున్నాను. ఎప్పటి నుంచో అనుకుంటున్నాను అక్కడికి కంపల్సరీగా వెళ్ళాలని చెప్పేసి. సో ఇక్కడ కేపీహెచ్బీ దగ్గర calvary temple అనే ఒక చర్చ్ అయితే ఉంటుంది కదా, సో అక్కడికైతే వెళ్ళాలనుకుంటున్నా. రోడ్లు చూసారా, కొంచెం వర్షం పడిందంటే వాటర్ అంతా కూడా ఇలా అయితే ఉండిపోతాయి. పేరుకైతే మాదాపూర్లో ఉంటున్నాం కానీ అసలు ఏమైతే ఇక్కడైతే అంత డెవలప్ అయితే చేయలేదు. వాటర్ అలాగే ఉంటున్నాయి. ఆ రోడ్స్ కానీ అక్కడ ఉన్న చెత్త చెదారం అంతా కూడా రోడ్డు పక్కన అయితే పెట్టేసి ఉంటున్నారు. చాలా అయితే ఏదో ఒక విలేజ్ అట్మాస్ఫియర్ లాగా కనిపిస్తుంటుంది ఒక్కొక్కసారి. కొన్ని ప్లేసెస్లోనే ఆ విధంగా అయితే ఉంటుందన్నమాట సిటీలో. ఇంకా పీజీ దగ్గర నుంచి అయితే ఆటో బుక్ చేసుకొని వెళ్తున్నాను. ఆ ఆటో అతను కూడా ఫస్ట్ ఆటో అయితే కొత్తగా తీసుకున్నారంట. సో బుకింగ్ కూడా ఫస్ట్ టైం అయితే నాదే యాక్సెప్ట్ చేశారంట. అదే ఆ విషయమే చెప్తున్నారు ఆటో అతను కూడా. సో ఫస్ట్ టైం కూడా మనం చర్చ్కి అయితే వెళ్తున్నాం కదా, అది కూడా ఒక మంచిగా అనిపించింది అనమాట. కొందరు చాలా మంచి వాళ్ళు ఉంటారు, ఆటో వాళ్ళు కూడా మనకి మంచిగా సెక్యూర్గా బాగున్నారు, బాగా మాట్లాడుతున్నారు అనిపిస్తుంది. కొందరిని చూస్తే కొంచెం భయంగా అనిపిస్తుంది అనమాట. చర్చికి అయితే వెళ్ళి నేనైతే ప్రేయర్ చేయించుకుందాము, ఒకవేళ కుదిరితే బ్రదర్ ఉంటే ప్రేయర్ చేయించుకుందాం కలిసి అని అయితే అనుకొని వెళ్తున్నాను అనమాట. ఇది నేను ఇంత ముందుకు వచ్చినప్పుడు ఇది చాలా డిఫరెంట్గా ఉండేది. ఇప్పుడు కొత్తగా అంతా కూడా కరోనా వచ్చిన ఆ టైంలో అంతా కూడా కన్స్ట్రక్షన్ అంతా కూడా చేశారంట. చాలా కొత్తగా చాలా పెద్దగా ఉంది టెంపుల్ అయితే. ఇది వరకు అయితే ఈ విధంగా అయితే లేదు, చాలా చిన్నగా ఉండేది. అప్పుడు ఎప్పుడో 10 years back, 8 years బ్యాక్లో చూశాను, మళ్ళీ ఇప్పుడు చూస్తున్నాను అనమాట. చాలా కొత్తగా చాలా పెద్దగా కనిపించారు. ఏదో నేను ఒక వేరే ప్లేస్లో ఉన్న నా ఫీల్ అయితే వచ్చిందనమాట. మొత్తం ఎంట్రన్స్ అయితే ఇదే బిల్డింగ్లో వెళ్ళాలి. ఇక్కడ ఎంట్రన్స్లోనే మన పేరు అవన్నీ రిజిస్ట్రేషన్ ఉంటుందన్నమాట. పేరు అవన్నీ డీటెయిల్స్ ఇస్తే మనం లోపలికి వెళ్ళొచ్చు. అక్కడైతే ఇక్కడ మనకి వెళ్ళి కూర్చొని ప్రేయర్ చేసుకోవచ్చు, లేదా ఇక్కడ కొంతమంది అయితే ఉంటారు, వాళ్ళతో కూడా మనం ప్రేయర్ అయితే చేయించుకోవచ్చు అనమాట. ఎంట్రన్స్లోనే అడుగుతారు, సో మనం ఫస్ట్ టైం వస్తున్నామా లేదా ఇక్కడ ఆల్రెడీ మెంబర్ ఉన్నామా అని చెప్పేసి. ఆ డీటెయిల్స్ అన్నీ ఇచ్చిన తర్వాత వెళ్ళి కాసేపు కూర్చొని నేనైతే ప్రేయర్ అయితే చేసుకున్నాను. కాసేపు అయితే కూర్చున్నాను ఒక 1 అవర్ ఆ విధంగా. నేను ప్రేయర్ చేసుకున్న తర్వాత అక్కడ ఉంటారు కదా ఇంకా కొంతమంది పాస్టర్స్ ఉంటారు కదా ప్రేయర్ చేసేవాళ్ళు, సో వాళ్ళతో కూడా నేను కాసేపు మాట్లాడి వాళ్ళతో కూడా నేను ప్రేయర్ చేయించుకున్నాను. యాక్చువల్లీ బ్రదర్తో చేయించుకుందాం అనుకున్నాను కానీ అప్పుడు అవైలబుల్గా లేరు అని చెప్పారు. సో పర్లేదు కదా, మనం దేవుని సన్నిధిలో ఉండి మనస్ఫూర్తిగా ప్రేయర్ చేసుకున్నా సరిపోతుంది కదా అనేసి ఇంకా నేను ఆ విధంగా ప్రేయర్ అయితే చేసుకొని బయటకు కూడా వచ్చేసాను. నా డీటెయిల్స్ అన్నీ కూడా పెట్టాను. సో మనమైతే అయితే ప్రేయర్ కోసం వచ్చామో ఆ ప్రేయర్ కూడా మనం ఆ రిక్వెస్ట్ ఫామ్లో రాసామంటే వాళ్ళు మన దాని గురించి ప్రేయర్ చేస్తూ ఉంటారు. చాలాసేపు అయితే ఉండాను. ఇంకా మళ్ళీ ఆటో బుక్ చేసుకొని ఆటో కోసం అయితే వెయిట్ చేసి మళ్ళీ నేను పీజీకి అయితే వెళ్ళిపోయాను అనమాట. కాస్త పీస్ఫుల్గా అనిపించింది. దేవుని సన్నిధిలో వెళ్ళిన తర్వాత కొంచెం పీస్ఫుల్గా ఉంటుంది కదా, సో ఆ విధంగా నేను ఒక పీస్ఫుల్ మైండ్తో అయితే రిలీఫ్గా వెళ్తున్నాను తిరిగి. చాలా మంచిగా అనిపించింది. ఆ ఉన్న కొద్దిసేపు అయితే ఏదో మొత్తం అంతా కూడా భారం అంతా దిగిపోయినంత ఫీలింగ్ అయితే నేను ఆ ఫీల్తో అయితే వెళ్ళిపోతున్నాను తిరిగి. అంత పీస్ఫుల్గా ఉంటుంది కాబట్టి నేను ఈ ప్లేస్కి అయితే రావాలనుకున్నాను అనమాట.
మొత్తానికైతే ఆ ప్లేస్కి కూడా వచ్చేసాను. మళ్ళీ తిరిగి సౌదీకి వెళ్ళిపోయే లోపల నేను చూడాలనుకున్న ప్లేసెస్ అన్నీ కూడా చూసి, విజిట్ చేయాలనుకున్న చర్చెస్ అన్ని కూడా విజిట్ చేసి వెళ్ళాలని డిసైడ్ చేసుకున్నాను అనమాట. సో అన్నిటిని కూడా ఈ విధంగా అయితే నేను కంప్లీట్ చేసేసాను. ఇంకా తిరిగి అయితే రిటర్న్ వెళ్ళిపోతున్నాను. అంతే ఈ వ్లాగ్. సో ఈ వ్లాగ్ మీకు ఎలా అనిపించిందో కమెంట్లు అయితే తప్పకుండా షేర్ చేయండి. ఒకవేళ ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీక్ కలుద్దాం. Bye bye.